నమస్తే అన్న, అందరికీ నమస్కారం. యూఏఈలో మనం చూసుకుంటే ఒక భారతీయ మహిళ ఆత్మహత్య చేసుకొని చనిపోయింది. వివరాలేకి వెళితే జూలై 19వ తేదీన షార్జాలోని తన అపార్ట్మెంట్లో మృతి చెందిన 30 ఏళ్ల భారతీయ మహిళ అతుల్య శేఖర్ మృతదేహాన్ని స్వదేశానికి భారతదేశానికి తరలించారు. మృతదేహాన్ని మంగళవారం రాత్రి 8:30 గంటలకు ఎయిర్ అరేబియా విమానంలో కేరళకు తరలించినట్లు ఇండియన్ అసోసియేషన్ షార్జా సామాజిక కార్యకర్తలు స్థానిక మీడియాకు తెలిపారు. ఆమె సోదరి బావమరిది విమానంలో మృతదేహంతో పాటు వెళ్లారు. అన్ని చట్టపరమైన లాంఛనాలు పూర్తయ్యాయని, త్వరలోనే కుటుంబం మృతదేహాన్ని స్వీకరిస్తుందని చెప్పేసి సామాజిక కార్యకర్తలు తెలిపారు. జూలై 30న ఆమె యొక్క స్వస్థలంలో అంత్యక్రియలు జరిగినట్లయితే పేర్కొనడం జరిగింది. మృతురాలు తన భర్తతో గత కొన్ని సంవత్సరాలుగా యూఏఈలో నివసిస్తూ ఉన్నప్పటికీ ఆమె చిన్న కుమార్తె భారతదేశంలో నివసిస్తూ ఉంది. ఆమె ఇటీవల తన పుట్టినరోజు జరుపుకుంది. కొత్త ఉద్యోగం ప్రారంభించడానికి సిద్ధమవుతూ ఉండగా ఈ సంఘటన జరిగింది. ఇదిలా ఉండగా అతుల్య గారు తన యొక్క అపార్ట్మెంట్లో ఉరివేసుకొని మరణించినట్లు అధికారులు తెలిపారు. ఫోరెన్సిక్ నివేదికలో కూడా ఉరివేసుకొని ఆత్మహత్య చేసుకున్నట్లు రిపోర్టు వచ్చిందని తెలిపారు. ఆమె మరణం తర్వాత భారతదేశంలో ఆమె భర్త పైన కేసులు నమోదు చేయబడ్డాయి. లుకౌట్ నోటీస్ కూడా జారీ చేయబడింది. భారతదేశానికి చేరుకున్న తర్వాత అతన్ని పోలీసులు అదుపులోకి తీసుకుంటారని చెప్పేసి స్థానిక మీడియా పేర్కొంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.